So hi friends, welcome to Sunburn Media. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇన్ని రోజులు మన ఛానల్లో వీడియోస్ రిలీజ్ చేయలేదు. ఈ రోజు నుంచి రెగ్యులర్గా రిలీజ్ చేస్తాం. మా వీడియోస్ చూడండి. మా వీడియోస్ మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు సరైన ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇవ్వడానికి మేము నిరంతరం శ్రమిస్తూనే ఉంటాం. నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి ప్రతి క్షణం పరితపిస్తూనే ఉంటాం. అయితే నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. ఒక ఇన్ఫర్మేషన్ జనాలందరి మధ్య తిరుగుతూ ఉంది. అదేంటంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్. అది దేనికి అంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ గురించి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయబోతున్నట్టు వస్తున్నటువంటి వార్తలు ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం? అసలు సోషల్ మీడియాలో జరుగుతుంది ఫేకా లేదంటే ఒక రకమైనటువంటి ఎలిగేషనా? అదొకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే గత ప్రభుత్వంలో 3200 కోట్ల వరకు లిక్కర్ స్కామ్ జరిగిందని ఆరోపణలు ఎదుర్కొంటుంది YSrcp ప్రభుత్వం. YSrcp ప్రభుత్వం ఆరోపణలు ఎదుర్కోవడానికి కారణాలు ఏంటంటే వైన్ షాపుల్ని ప్రభుత్వమే నిర్వహించడంతో పాటు అక్కడ ఉన్నటువంటి పాత బ్రాండ్లను తీసేసి కొత్త మద్యాన్ని ప్రవేశపెట్టడం, అదంతా YSrcp కల్తీ మద్యం అని చెప్పి కొన్ని వార్తలు వచ్చాయి. మనం చూస్తూనే ఉన్నాం. వార్తలు కాదు, అవి నిజాలు కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే పాత మద్యం లేకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రకమైనటువంటి బ్రాండ్లను ప్రవేశపెట్టారని, దాని ద్వారా చాలామంది ఆరోగ్యం కూడా పాడైందని కొన్ని సంస్థలు కూడా నివేదికలను ఇచ్చాయి. అలాగే ప్రవేశపెట్టినటువంటి ఆ లిక్కర్ ఏదైతే ఉందో ఆ లిక్కర్లో కొన్ని కోట్ల స్కామ్ జరిగిందని, ఆ స్కామ్లో ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు కూడా మనం వింటూ ఉన్నాం. అలాగే ఆ స్కామ్లో సిట్ అధికారులు రాజా కసిరెడ్డిని అరెస్ట్ చేసి విచారించారు. ఆ విచారణలో ఆయనేమో విజయసాయి రెడ్డిని అంటారు, విజయసాయి రెడ్డి ఏమో రాజా కసిరెడ్డిని అంటాడు. విజయసాయి రెడ్డి ఏమంటాడంటే రాజా కసిరెడ్డి చాలా తెలివైన క్రిమినల్ అని, ఆయన గురించి మాకు మొదట్లో తెలియదు, కొంతమంది పెద్దలు చెప్తే YSrcp పార్టీలో జాయిన్ చేసుకుని సభ్యత్వం ఇచ్చామని, ఆ తర్వాత కొన్ని కొన్ని ప్రాజెక్టులు అప్పచెప్పాం, వాటిలో ఆయన అవినీతి చేశారని చెప్పి విజయసాయి రెడ్డి ఆరోపిస్తూ ఉన్నారు. రాజా కసిరెడ్డి ఏమంటారంటే విజయసాయి రెడ్డి బట్టేబాజ్ అని, చాలా తెలివైన వ్యక్తి, చాలా స్కాములు ఇటువంటివి చేశాడు, తెలివిగా మిగిలిన వాళ్ళని ఇరికిస్తూ ఉంటాడని చెప్పి రాజా కసిరెడ్డి చెప్తున్నారు. అసలు అటు వెళ్ళి ఇటు వెళ్ళి అటు తిరిగి ఇటు తిరిగి కింద వాళ్ళ దగ్గర నుంచి పై వాళ్ళు, పై వాళ్ళ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మెడకి ఈ స్కామ్ చుట్టుకునేలాగుంది ప్రస్తుత పరిస్థితి. జరిగినటువంటి 3200 కోట్ల స్కామ్ సుమారుగా నెలకు 60 కోట్లు జరిగిందని చెప్పి కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. అయితే ఈ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి కారణాలు ఏంటి? అసలు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి అవకాశం ఉందా అంటే కొన్ని సందర్భాల్లో ఉంది, కొన్ని సందర్భాల్లో లేదు. ఎలా అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఏదైనా స్కామ్ చేసినా, పట్టుబడినా, లేదా కొన్ని స్కామ్ చేశారని వార్తలు వచ్చినా ఇమీడియట్గా వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేసి లోపల వేసి విచారించడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే బలమైనటువంటి ఆధారాలు కావాలి. ఆ ఆధారాలు గవర్నర్కి సబ్మిట్ చేయాలి. ముఖ్యమంత్రి పైన గవర్నర్ ఉంటారు కాబట్టి గవర్నర్ దీన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు మాత్రమే దానికి సంబంధించినటువంటి ప్రభుత్వ అధికారులను కానీ లేదా గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఆ వ్యక్తులను కానీ అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు ఏంటంటే కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి స్కాములు, ఈ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఆ స్కామ్కి సంబంధించినటువంటి అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, దాన్ని గవర్నర్కి సబ్మిట్ చేయడం జరిగింది, గవర్నర్ టేబుల్ మీద ప్రజెంట్ ఆ ఫైల్ ఉంది అని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి కూటమి ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు, ఎలాగూ స్పందించలేదు, ఇంకేం చెప్పలేదు. గవర్నర్ ఆఫీస్ నుంచి అయినా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఫైల్ మా దగ్గర ఉందని చెప్పి ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి కొన్ని విషయాల్ని మనం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. కొంతమందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి అంటే Section 17Aని ఆధారంగా చేసుకుని, అయ్యా Section 17A ద్వారా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చాలా స్కాములు చేశాడు, ఆ ఆధారాలన్నీ మీ ముందుంచాం, మీరు ఓకే అంటే ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి విచారిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్కి ఒక ఫైల్ ఇస్తే గవర్నర్ దాన్ని అప్రూవ్ చేస్తే అప్పుడు సదరు వ్యక్తిని అరెస్ట్ చేసి విచారించడానికి అవకాశం ఉంటుంది. అలా చూసుకున్న ఆ ఫైల్ ఒకవేళ వెళితే ఆ ఫైల్ని గవర్నర్ యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసిన తర్వాత మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారిని విచారించి ఆ తర్వాత అరెస్ట్ చేసే అవకాశం ఉంది. సో ప్రస్తుతం జరుగుతున్నటువంటి న్యూస్ అది నిజమా లేదంటే అబద్ధమా అనేది క్లారిటీగా తెలియదు. ఏ వ్యక్తి కూడా బయటకు వచ్చి కూటమి ప్రభుత్వం నుంచి కానీ గవర్నర్ ఆఫీస్ నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఫైల్ మా దగ్గరికి వచ్చిందని వాళ్ళు చెప్పలేదు. ఈ ఫైల్ని గవర్నర్కి సబ్మిట్ చేసామని చెప్పి వీళ్ళు చెప్పలేదు. ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి. అలాగే గత ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా, కల్తీ మద్యం అమ్మారా లేదా, అలాంటి విషయాలు కూడా మీరు ఒకసారి కామెంట్ చేయొచ్చు. Thank you watching for this video. This is Ram signing off Sunburn Studio.